హలో అండి, welcome back to Lakshmi sweet home అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా రోజులు అయిపోయిందండి ఈ ఛానల్లో మనము వ్లాగ్స్ పెట్టి. ఇక నుంచి వ్లాగ్స్ పెట్టాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి నోటిఫికేషన్ వస్తుంది. లాస్ట్ మంత్ అంటే లాస్ట్ 10 డేస్ బ్యాక్ అనేది నేను ఊరెళ్ళానండి. ఊరెళ్ళి వచ్చి అంటే పెళ్ళి మా రిలేటివ్స్లో ఉంటే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేటప్పుడు అమ్మ నాకు హైదరాబాద్ వచ్చే ముందు ఏమేమి సరుకులు ఇచ్చింది అనేది చిన్న వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. పుట్టింటికి వెళ్ళి పుట్టింటి నుండి ఏదో ఒక సరుకులు మనం తెచ్చుకుంటే ఆనందము, హ్యాపీనెస్ ఎంత బాగుంటుంది కదండి. మీరు కూడా నాలాగే తెచ్చుకుంటారా? పుట్టింటి నుండి తెచ్చుకుంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి ఫ్రెండ్స్, ఏమేమి తెచ్చుకుంటారో. నాకైతే అమ్మ ప్రతిదీ కడుతుందండి. అంటే మనం ప్రతి మంత్ ఇక్కడ గ్రాసరీ అయితే కొంటూ ఉంటాము, డీమార్ట్లో కానీ మెట్రోలో కానీ కొంటూ ఉంటామండి. కానీ అమ్మ ప్రేమతో కట్టి మనం ఇక్కడ తెచ్చుకుంటే, వాళ్ళ ప్రేమతో ఇస్తే మనం కాదనుకోలేము కదండి. ఏదో ఒకటి ఇస్తూ ఉంటుందండి వెళ్ళిన సరల్లా. అక్కడ ఏం కొనుక్కుంటారు, ఎక్కువ రేట్లు ఉంటాయి, ఇక్కడ నుంచి తీసుకువెళ్ళండి అని ప్రతిసారి మేము వెళ్ళిన సారల్లా ఏదో ఒకటి పంపుతుందండి, ఇస్తూ ఉంటుంది. చూడండి, ఇక్కడైతే కందిపప్పు తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే పొలాల్లో వేస్తూ ఉంటారు, గట్ల పైన కందిసేని వేస్తారండి. అది మాకు సంవత్సరం మొత్తానికి అమ్మ కందిపప్పు మాకు ఇస్తుంది. కందిపప్పు తర్వాత మిరపకాయలు అవన్నీ మనకి ఇక్కడైతే కల్తీ ఉంటుంది. ప్యాకెట్స్ కొంటే మీరు కల్తీ ప్యాకెట్స్ ఏమీ కొనొద్దు. మిరపకాయలు కొని ఆడిస్తుందండి. ఆ తర్వాత సోడిపిండి అంటే రాగి పిండి, ఆ తర్వాత ఏవైనా స్నాక్స్ చేస్తూ ఉంటుందండి. ఆ తర్వాత ఇక్కడ నెయ్యి అప్పడాలు అంటారు కదండి, అంటే మేము నెయ్యిలతో చేస్తామండి అప్పడాలు. అలాగే నా సగ్గుబియ్యం అప్పడాలు ఇవన్నీ కొనుక్కున్నానండి. నేనైతే అక్కడ మాకు ట్రైను ఎక్కే స్టేషన్ దగ్గర అమ్ముతూ ఉంటారు. ఈ అప్పడాలు అయితే అక్కడ కొనుక్కున్నానండి. ఆ తర్వాత ఇగోండి పెసరపప్పు అయితే అమ్మిచ్చింది. ఇది మాకు పొలాల్లో పండుతూ ఉంటుంది. నేను ప్రసాదాలకి ఆ తర్వాత ఎక్కువగా నేను పెసరపప్పు వాడుతూ ఉంటానండి. ఇగోండి ఇక్కడ రాగి పిండి ఉంటుంది కదండి, అదండి సోడిపిండి. సోడిపిండి అయితే ఎక్కువగా తెచ్చుకున్నాను. ఈ సమ్మర్లో మనకి సోడిపిండి ఎక్కువగా అవసరం కదండి, అంబలు తినడానికి కానీ ఇంకా రాగి సంగటి చేసుకోవడానికి కానీ ఉపయోగపడుతుందని. ఆ తర్వాత ఇగోండి సగ్గుబియ్యం అప్పడాలు అయితే మేము స్టేషన్లో కొనుక్కున్నామండి. అంటే మేము ట్రైన్ ఎక్కుతాం కదండి, అక్కడ అమ్ముతూ ఉంటారండి మనకి. అమ్మేటప్పుడు అక్కడ నేను అప్పడాలు అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత చింతపండు, అమ్మ వాళ్ళకి చెట్టు ఉందండి, చింతపండు చెట్టు. ఆ చెట్టు నుండి తీసింది, కొంచెమే, ఇంకా అంతా తీయలేదని కొంచెం తీసి పెట్టింది. అంటే దానిలో సీడ్స్ కూడా తీసేసిందండి. ఆ తర్వాత ఇగోండి చెలక పలుకులు ఇంట్లో ఉంటే ఇచ్చేసింది. వద్దు అన్నా సరే వాళ్ళ ప్రేమ అనేది తీసుకువెళ్ళు, మాకు మేము ఎలాగైనా కొనుక్కుంటాము, పల్లెటూరులో ఎలాగైనా ఉంటాం, మీకు అవసరమని జబర్దస్తిగా ఇస్తూ ఉంటుందండి మా అమ్మ. ఆ తర్వాత కారం, ఆ తర్వాత ఒరినూక, ఆ తర్వాత ఇంకేంటి, ఇగోండి ఇది మనం బియ్యం నూక ఉంటుంది కదండి, ఆ బియ్యం నూక అంటే ఉప్మా చేసుకోవడానికి బియ్యం నూక పెట్టింది. ఆ తర్వాత ఆ కవర్లో ఉన్నది అంతా రాగి పిండి అండి. ఇలా తెచ్చేసుకున్నానండి. ఆ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అయితే నేను పువ్వులు, గోరింటాకు ఇవి తెచ్చుకుంటాను. ఇగోండి సపోటా పళ్ళు, ఇవి మా మామయ్య వాళ్ళ చెట్టుకు ఉండే పళ్ళు అండి. ఇవి మా మామయ్య వెళ్ళే ముందు నాకు తెచ్చిచ్చారు. ఇవి ఇంకా పండలేదండి, హైదరాబాద్ వెళ్తారు కదా అనేసి పళ్ళు ఏం తీసుకురాలేదు, కాయలు అయితే తీసుకొచ్చారు. తర్వాత ఇగోండి గోరింటాకు ఇవన్నీ నేను వేరేసుకున్నాను. ఊరు వెళ్ళేటప్పుడు మాత్రం నాకు ఈ గోరింటాకు అయితే కంపల్సరీగా నేను తెచ్చుకుంటానండి. నాకు చాలా చాలా ఇష్టం అండి గోరింటాకు పెట్టడం. ఆ తర్వాత పువ్వులు, ఆ తర్వాత ఇవన్నీ నేను తెచ్చుకుంటున్నాను. ఎందుకంటే ఒకరోజు జర్నీ కదండి, ఇవన్నీ మనకి పాడైపోవు. తెచ్చిన వెంటనే మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. ఇగోండి ఇక్కడైతే పువ్వులు కూడా తెచ్చుకున్నాను. పువ్వులు అయితే ఎక్కువగా ఉంటాయి కదండి పల్లెటూరులో. వాళ్ళ అంటే పక్కింటి వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర తీసుకొని నేనైతే కోసుకొని తెచ్చుకున్నానండి. నాకు చాలా చాలా ఇష్టం ఇలాగా పువ్వులు తెచ్చి అమ్మవారికి మాల కట్టి అమ్మవారికి వేస్తే నాకు చాలా ఇష్టం. నేనైతే పెట్టుకోలేదు. లక్ష్మీ అమ్మవారికి మొరం అంటే చాలా ఇష్టం కదా, మొరము ఆ తర్వాత ఈ పువ్వులు మాల కట్టి దేవుడికైతే పెట్టేశాను ఫ్రెండ్స్. ఆ తర్వాత ఖచ్చితంగా నేను ఊరు వెళ్ళేటప్పుడు నా ఆవు పంచకం అయితే తెచ్చుకుంటానండి. ప్యూర్ అండి ఆవు పంచకము. ఎందుకంటే ఇదిగోండి ఇది మా ఆవుదేనండి. మా ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో ఆవు ఉంది, నాటు ఆవు ఉంది. నాటు ఆవు పాలు తీసేటప్పుడు నేనైతే ఖచ్చితంగా అక్కడ నిల్చుంటాను. ఆవు పాలు తీసేటప్పుడు అవి టాయిలెట్ వెళ్తాయి కదా, అప్పుడు ఒక బాటిల్ పట్టుకొని నిల్చుంటానండి. ఇగోండి ఈ బాటిల్ అయితే నాకు మళ్ళీ ఊరు వెళ్ళినంత వరకు ఇది నేను సరిపెట్టుకుంటానండి. అంటే మెన్సెస్ అయ్యేటప్పుడు మనము క్లీన్ చేసుకోవడానికి, తులసి కోటలో వేయడానికి ఇవన్నీ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.